Haluk
ఆంధ్ర వాళ్ళు అదే ఎవరి పేరేమో తెలుసా? ఎవరెవరికి తెలియకుండా ఎలా మీరు కొన్నారు?
ఏడు ద్విచక్ర వాహనాలపై పద్నాలుగు గోనె మూటల్లో అడవిదున్న మాంసాన్ని తరలిస్తున్న పదమూడు మంది నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఆర్వీ నగర్ అదనపు డిఎఫ్ఓ శ్రీనివాసరావు తెలిపారు. ఘటనకు సంబంధించి వివరాల్లోనికి వెళితే ఒరిస్సా రాష్ట్రం మల్కన్గిరి ప్రాంతానికి చెందిన పదమూడు మంది వ్యక్తులు ఏడు ద్విచక్ర వాహనాలపై పద్నాలుగు గోనె మూటల్లో ఎండబెట్టిన అడవి దున్న మాంసాన్ని తరలిస్తుండగా పోలీసులకు అందిన ముందస్తు సమాచారం మేరకు మాటువేసి పట్టుకున్నారు.
ఎండబెట్టి అక్కడే ఎండబెట్టి సగం సగం ఎండిందండి, వాసన వస్తుంది. దాన్ని తీసుకొని రవాణా చేస్తున్నారండి వాళ్ళు. ఏడు బైకుల మీద రవాణా చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని రిమాండ్కి పంపించడం జరిగింది.
ఎంతమంది
అడవుదున్న అనేది షెడ్యూల్ వన్ యానిమల్. దాన్ని నా దాన్ని వేటాడడం కానీ, దానికి సంబంధించిన మాంసం కానీ, కొమ్ములు కానీ ఏవైనా రవాణా చేయడం అనేది నేరం. కాబట్టి వాళ్ళకి చట్టరీత్యా ఫారెస్ట్ యాక్ట్లో వైల్డ్ లైఫ్ యాక్ట్ అని సెవెంటీ టూ అని ఒకటి ఉంది. దాని ప్రకారంగా వీళ్ళు నేరస్తులు. వీళ్ళని కోర్టుకు తరలించి రిమాండ్కి పెడతామండి.
ఎంతమంది ఎంతమంది
ఏడు బైకులు, పదమూడు మంది, వాళ్ళందరూ కుర్రాళ్ళు కూడా ఉన్నారు. అంతా మిడిల్ ఏజే, బలంగా ఉన్నారు. ఒరిస్సా వాళ్ళు వీళ్ళు.
మైనస్
అది వాళ్ళకి సరిగ్గా తెలుగు కూడా రావడం లేదు. దాంట్లో ఒకడే ఒకడు తెలుగు వచ్చినోడు ఉన్నాడు. అదండి, ఒరిస్సా వెళ్ళిపోతారటండి.
ఈ మాసం.
వీళ్ళని ఎంక్వైరీ చేస్తే అంటే వీళ్ళు ఎండబెట్టుకొని వీళ్ళు మామూలుగా డ్రై ఫిష్ ఎలాగైతే వాడతారో దీన్ని మామూలుగా కూరలో వాడట్లేదు. కత్తులు దొరికినాయి, బాణాలు కానీ వల్ల కానీ ఏం దొరకలేదు. మొబైల్స్ మొబైల్స్ అయితే ఉన్నాయి, ఒక ఐదు మొబైల్స్ ఉన్నాయి. దాంట్లో కాల్ డేటా చూసాము. ఆ కాల్ డేటా ప్రకారంగా అన్నీ వాళ్ళ వాళ్ళే ఉన్నాయి. ఎవరిదైనా మన వాళ్ళు అంటే మన ఏరియాలో కానీ ఎవరైనా సెర్చ్ చేస్తామండి, మా దగ్గరే ఉన్నాయి. ప్రజెంట్ అయితే వాళ్ళు నేరస్తులు కాబట్టి రిమాండ్ తరలిస్తాము, ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం.